హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
చాలామందికి అంటే ముఖ్యంగా నేను ఇప్పుడు క్వశ్చన్ అయిపోయింది ఎవరి కోసం అంటే ఒక పూర్ ఫ్యామిలీ లేదంటే ఒక middle family middle class family నుంచి వచ్చిన ఒక అబ్బాయి, అతను కోరుకునే లైఫ్ ఏంటి అంటే లగ్జరీస్ లైఫ్, కోట్లు సంపాదించాలి, మంచి ఇల్లు, లగ్జరీస్ ఇల్లు, కార్లు, లగ్జరీస్ లైఫ్ ఒక వన్ వర్డ్లో చెప్పాలి అంటే. కాకపోతే అతనున్న స్టేటస్లో అతను కోరుకునే గోల్ చాలా రేట్లు పెద్దది, వంద రేట్లు, వెయ్యి రేట్లు, వెయ్యి రేట్లు అని అనొచ్చు. సో ఇతను ఇతన్ని ఈ డ్రీమ్ని డామినేట్ చేయడానికి రకరకాల ఆబ్స్టకల్స్ వస్తూ ఉంటాయి. లైక్ కొన్ని థాట్స్ రూపంగా ఏంటి అంటే నెక్స్ట్ డేకి తినడానికి ఫుడ్ లేదు, నీకు ఉండడానికి షెల్టరే లేదు, నీకు ఇన్ని కోరికలు అవసరమా? ఈవెన్ కొంతమంది రిలేటివ్స్ కూడా మాట్లాడుతూ వస్తూ ఉంటారు, ఈవెన్ ఫ్రెండ్స్ కూడా. సో ఇతను ఈ కోట్లు సంపాదించే అతను పెట్టుకునే గోల్ని రీచ్ అవ్వాలి, ఆ మార్గంలో వెళ్ళాలి, ఆ ఆబ్స్ట్రక్షన్స్ని తట్టుకొని వెళ్ళాలి అంటే ఏ విధంగా వెళ్ళొచ్చు అంటారు?
బ్యూటిఫుల్, చాలా సెన్సిటివ్ క్వశ్చన్ అడిగారు మీరు. ఫస్ట్ మీకు ఒక స్టాటిస్టిక్స్ చెప్పిన తర్వాత ఈ క్వశ్చన్ ఆన్సర్లోకి వెళ్దాం. ఇవాళ రోజున ప్రపంచవ్యాప్తంగా అంటే మనం చాలా బ్యూటిఫుల్ ఎరా, అంటే ఒక మంచి పరిస్థితిలో ఉన్నాం అన్నమాట. మనం మంచి చాలా అద్భుతమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడున్న అవకాశాలు ఎప్పుడూ లేవు. అంటే మానవ జాతి పుట్టిన తర్వాత ఇంతకుముందు ఎన్నడూ ఇన్ని అవకాశాలు, అటువంటి బ్యూటిఫుల్ అవకాశాల ప్రపంచంలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇవాళ ఎనభై ఐదు శాతం ప్రపంచ జనాభాలో, ప్రపంచంలో ఉన్నటువంటి సంపన్నుల్లో, సంపన్నులు అంటే the richest people, బాగా రిచ్, బ్యూటిఫుల్, చాలా రిచ్ అనుకుంటున్న వాళ్ళల్లో eighty five percent of the people are first generation. First generation అంటే మీనింగ్ ఏంటంటే ఈ లైఫ్లోనే తను గుడిసెలో బతికాడు,
Not depending on father's family or any.
ఈ లైఫ్లోనే తను గుడిసెలో బతికాడు, అంటే యంగ్ ఏజ్లో తను గుడిసెలో బతికాడు. ఇవాళ తన ఓన్ ఫ్లైట్స్లో తిరుగుతున్నాడు. అంటే ఇప్పుడు చిరంజీవి గారు అంటారు, సరే నాకు గంజి తెలుసు, బెంజీ తెలుసు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తారు సార్, గంజి తాగడం కూడా తెలుసు నాకు ఈ లైఫ్లో, బెంజిలో తిరగడం కూడా తెలుసు.
అవును, మీరు
సో అలాంటి వాళ్ళు ఇవాళ రోజున సంపన్నులు అనుకున్న వాళ్ళలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్, ఒకటి కాదు రెండు కాదు, eighty five percent eighty five percent are first generation. అంటే వాళ్ళు అతి పేదరికంలో ఉండిన తర్వాత కూడా అత్యున్నత ధనిక వర్గంలోకి చేరగలిగారు. ఒక పదిహేను శాతం ఏ టాటానో బిర్లానో ఇలా జనరేషన్స్ నుంచి వచ్చిన వాడు, మిగతా వాళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా ఫస్ట్ జనరేషన్ సప్పని లేచిన వాళ్ళు. అంటే వాడేమిటి సైజ్, మీరు అడిగిన విషయం ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్. అంటే ఒక పేదరికంలో ఉన్నవాడు, మిడిల్ క్లాస్ లో ఉన్నవాడు అత్యున్నత సంపన్నుడు అవ్వటం అనేది పాసిబుల్. అది మీకు నాకు కదా, ఆల్రెడీ ప్రపంచంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ చేసి on record eighty five percent of the సంపన్నులు, సో కాల్డ్ సంపన్నులు. ఎందుకు మన ఫోర్బ్స్ మిలియనర్స్ మ్యాగజైన్, ఫోర్బ్స్ వాళ్ళ మ్యాగజైన్ దాంట్లో కూడా మీకు దగ్గర దగ్గర eighty to eighty five percent జనాలు ఈ లైఫ్ లో అచీవ్ చేసిన వాడు. సునీల్ మిత్తల్ అండి. సునీల్ మిత్తల్ గారి ఫోటో కనుక గూగుల్లో మీరు చూడగలిగితే ఆయన ఒక టెన్ బై టెన్ చిన్న రూము, ఆ రూమ్ లో పక్కన చిన్న స్టవ్, ఆ స్టవ్ మీద వాళ్ళ ఆవిడ వండుతుంటే ఈయన కట్ బనీను, ఆ బనీనుకు నాలుగు చిరుగులు, మంచము, ఆ పిల్లోని పట్టుకుని ఉంటాడు అన్నమాట. అది స్నాప్ సునీల్ మిత్తల్. ఇవాళ అదే సునీల్ మిత్తల్ లండన్లో the richest place, the costliest place, అంటే ఆ మా రాయల్ ఫ్యామిలీస్ ఉండేటటువంటి స్ట్రీట్లో ఉంటాడు. ఓన్లీ ఆయన ఇంటి కరెంటు బిల్లే నెలకి యాభై అరవై లక్షలు వస్తుంది. అంటే ఒక నైంటీ నైన్ ఇయర్స్కి ఎన్నో చాలా పెద్ద అమౌంట్ అన్నమాట. ఆరు వందలు కోట్ల pound, I don't know, very big number అనమాట, వెరీ బిగ్ నెంబర్. కానీ అందులో magic
We can imagine ఒక రోజుకి కరెంట్ బిల్ అంత చెల్లిస్తున్నాడు అంటే we can imagine.
నెలకి. So you can imagine the size of the building, of the richness, ఇదంతా కూడా. మరి అదే మిత్తల్ ఇక్కడి నుంచి వచ్చింది. బిల్ గేట్స్, బిల్ గేట్స్ అని చూస్తే మీకు చిన్న షట్టర్లో స్టార్ట్ చేసిన విండోస్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళింది. జాక్ మా తీసుకోండి, మార్క్ జుకర్బర్గ్ తీసుకోండి, జెఫ్ బెజోస్ తీసుకోండి, మనకు తెలిసిన పేర్లు ఇవన్నీ, తెలియని పేర్లు చాలా ఉంటాయి, మన నోటీసులోకి రాని పేర్లు చాలా ఉంటాయి, అక్కడ దగ్గర మన ఊళ్ళోనే ఉంటారు.
అవును.
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు అడిగిన క్వశ్చన్కి ఎవరైతే ఆడియన్స్ పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరైతే కోరికలు కలిగి ఉన్నారో ఫస్ట్ నేను ఇచ్చే అష్యూరెన్స్ ఏంటంటే ఇది సాధ్యం, ఇది పాసిబుల్, మీ వల్లే కాదు మిగతా వాళ్ళు చాలా మంది చేస్తున్నారు, ఇది పాసిబుల్. ఇది పక్కన పెడితే వస్తున్న ప్రాబ్లం ఏంటంటే there is one problem which is for the middle class and poor class.
Struggle.
Poor class వాడికి మిడిల్ క్లాస్ వాడికి వచ్చే అతిపెద్ద సమస్య, రిచ్ క్లాస్ వాడికి రాని సమస్య ఏంటి అంటే నీ will power కన్నా నీ ఎన్విరాన్మెంట్ పవర్, నీ will power కన్నా ఎన్విరాన్మెంట్ పవర్కి, ఎన్విరాన్మెంట్కి పవర్, ఎన్విరాన్మెంట్ అంటే నీ చుట్టుపక్కల పరిస్థితులకి పవర్ ఎక్కువ. నీ will power పైకి లాగుతుంటుంది కానీ నీ ఎన్విరాన్మెంట్ మొత్తం నీ కిందకి లాగుతుంది. ఈ పుల్ అనేది ఈ స్ట్రగుల్ ఉంటుంది అనమాట. ఈ పుల్ అనేది బయట నుంచే కాదు, వీడి లోపల కూడా ఉంటుంది. అంటే వీడి లోపల కూడా మీరు అన్నట్టుగా ఈ పూట తినటానికి లేదు, ఇప్పుడు ఉండటానికి లేదు, ఎట్లా సాధ్యం అన్న క్వశ్చన్ నైన్టీ నైన్ పర్సెంట్ వీడికి వస్తుంది. వీడికి రాకపోయినా పక్కోడు అందిస్తుంది, చుట్టుపక్కల వాళ్ళందరూ అంది. వీడు కూర్చొని అట్లా కాదు వాసు, ఏ రోజుకైనా కానీ కార్లో తిరగాలి, ఫ్లైట్లో తిరగాలి, మంచి బిల్డింగ్లు కట్టాలి, రే ముందు ఈ పూటకు అన్నం చూడరా, అక్కడ తుస్ పంచారు. This is the problem. ఇందాక నేను చెప్పిన లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ ఎన్విరాన్మెంట్ నుంచి దూరంగా వెళ్ళిన వాళ్ళు, అదే ఎన్విరాన్మెంట్లో ఉండి చేసిన వాళ్ళు కాదు, ఆ ఎన్విరాన్మెంట్ నుంచి దూరంగా వెళ్ళి అంటే ఇక్కడ ఉన్నవాడు ఇక్కడి నుంచి అంటే మేబీ ఇక్కడ సామెత కూడా ఉంది, హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళిన వాడు బాగుపడతాడు, బయట ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చిన వాడు బాగుపడతాడు, హైదరాబాద్ వాడు హైదరాబాద్లో ఉంటే బాగుపడతాడు. ఇది ఒక సామెత అన్నమాట. ఇది ప్రతి ఊరికి వర్తిస్తుంది, ప్రతి ఊరికి వర్తిస్తుంది, రైట్? ఎందుకంటే హైదరాబాద్ వాడు బయట ఊరికి వెళ్ళగానే వీడికి నెంబర్ వన్ ఏంటంటే వీడి దగ్గర వెనక్కి లాగే ఇంత పుల్లు ఉండదు. ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి కనపడినప్పుడు, ఇది ఆరు నెలలకు ఒకసారి కనిపించినప్పుడు, ఫోన్ చేసినప్పుడు తప్పితే ఇరవై నాలుగు గంటలు ఈ పుల్ డౌన్ అనేది, పుల్ బ్యాక్ అనేది ఉండదు, కిందకి లాగటం అనేది ఉండదు. అక్కడ వాడిని ఎవడు పట్టించుకోడు, వాడు ఏం చేస్తున్నాడు ఎవడు పట్టించుకోడు, వాడు ఎవరిని పట్టించుకోవాల్సిన పని లేదు. సో వాడు ఏం చేస్తాడు, నేను ఇంత దూరం వచ్చా, ఐదు వందల కిలోమీటర్లు వచ్చా, ఆరు వందల కిలోమీటర్లు వచ్చా, హైదరాబాద్ లేదు బాంబే వచ్చా, ఎందుకు వచ్చా, డబ్బులు సంపాదించడానికి వచ్చా. So let me focus on money earning. So వాడు ఫోకస్ మొత్తం money ఎర్నింగ్ మీద ఉంటుంది అనమాట. వీడేమనుకుంటున్నాడు, వాడేమనుకుంటున్నాడు, ఈ పుల్ బ్యాక్స్ ఛాన్స్ లేదు. అదే ఒకడు ఎవడన్నా ఇక్కడ విజయవాడ నుంచో, గుంటూరు నుంచో, లేదా కరీంనగర్ నుంచో, నిజామాబాద్ నుంచో హైదరాబాద్కి వచ్చాడు అనుకోండి, వాడికి ఇక్కడ ఎవడు లేడు. వీడి మైండ్లో ఒకటే ఫోకస్, నా ఊరు వదిలిపెట్టి నేను నా డబ్బులు సంపాదించడానికి వచ్చి డబ్బులు సంపాదించడానికి ఏ పని అవసరం అయితే ఆ పని నేను చేస్తాను.
Same.
హైదరాబాద్లో ఉన్నాడు, హైదరాబాద్లో సంపాదించడానికి ఏంటంటే అంటే ర్యాపిడో నడిపారంటే అరే చుట్టాలకు తెలిస్తే హోటల్ పెడితే అరే ఇంత చదువుకుని హోటల్ పెట్టినావా, కొన్ని ఇంకేదైనా పని చేస్తే అరే ఏంద్రా ఇట్లా చేస్తారు ఇది. సో ప్లస్ ఇంకోటి ఏంటి, వీడికి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఊళ్ళో పుట్టినరోజు పిలుస్తారు, పెళ్లి రోజు పిలుస్తారు, సచిన్ రోజు పిలుస్తారు, పబ్బ పండగకి పిలుస్తారు, పబ్బాని పిలుస్తారు, ప్రతిదానికి is expected to attend, is expected attend కావాల్సిందే. ఈ అటెండ్ అయిన ప్రతిసారి ఊరికి అవుతుందా, ఎంతో కొంత ఫైనాన్షియల్ గా డ్యామేజ్ అవుతున్నాం. సో వీడికి ఈ చవరం జరుగుతూ ఉంటుంది పక్క. ఈ చవరం జరుగుతుంటే వీడు ఎక్కడ సేవ్ చేస్తుంటే ఎక్కడ బాగుపడుతుంది, వీడు బాగుపడు. కాబట్టి వీడు ఇక్కడ ఉన్నోడు ఇక్కడ బాగుపడ్డాడు, బయటికి వెళ్ళినోడు బాగుపడతాడు, లేదా బయట నుంచి వచ్చినోడు బాగుపడతాడు. సో అట్లా వీళ్ళందరూ కూడా ఈ రిచ్ పీపుల్ అందరూ కూడా ఆ విధంగా వాళ్ళ యొక్క ప్లేస్ని వదిలిపెట్టి ఇంకో చోటకి వెళ్ళినప్పుడు ఈ ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ పుల్ డౌన్ అనేది తగ్గుతుంది. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్లో ఏంటంటే ఈ తనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్. సో ఇప్పుడు ఈ ముంబైలో ఉన్న వ్యక్తి నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అని ఒకవేళ డిస్కస్ చేయాల్సి వచ్చింది అనుకోండి ఎవరితో, ఆ పక్కన వ్యక్తి ఎవరు, వాడు కూడా ఇలాగే ఏ గుజరాత్ నుంచో, ఏ ఏ కర్ణాటక నుంచో, ఏ కేరళ నుంచో, ఏ తమిళనాడు నుంచో బాంబే. సో వాడు కూడా డ్రీమ్స్ని చేంజ్ చేసుకుంటూ వచ్చాడు. సో వాడికి వీడి డ్రీమ్స్ యొక్క వాల్యూ తెలుసు. సో వీడు వాడిని డిస్కరేజ్ చేయడు, వాడు వీడిని డిస్కరేజ్ చేయడు, ninety nine percent. So encouragement వస్తుంది, నీ డ్రీమ్స్కి నేను, నా డ్రీమ్స్ నువ్వు. సో ఒక పుష్ అనేది వస్తుంది. థర్డ్ ఆస్పెక్ట్ వచ్చేసరికి ఏమైందంటే దీంట్లో వీడికి ఆల్రెడీ ఉన్నటువంటి ఇంటర్నల్ బిలీఫ్స్ ఏవైతే ఆ బిలీఫ్స్ అనేవి బాగా పుల్ డౌన్ చేస్తాయి. అంటే బిలీఫ్స్ అంటే మన వల్ల కాదు, మనం ఎట్లా చేయగలుగుతాము, మన కాందాలను ఎవరు చేయలేదు, మన ఫ్యామిలీలోనే ఎవరి వల్ల కాలేదు, మన వల్ల ఎట్లయితుంది, మనకు దానికి ఇంగ్లీష్ రావాలి, మనకి ఇంగ్లీష్ రాదు కదా, దాన్ని చదువుకుని ఉన్నారు మనం చదువుకోలేదు కదా, దానికి అది చేసి ఉన్నారు మనం చేయలేదు కదా అని ఈ విధమైన లిమిటేషన్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు అట్లా ఎక్స్పోజ్ అవుతావు మొదలుపెట్టావో అక్కడ ఈ ఇల్యూజన్స్ అన్నీ కూడా వేస్ట్ అనే సంగతి నీకు ఆటోమేటిక్ ప్రాక్టికల్గా కనపడుతుంటుంది. చాలా కాలం పాటు నాకు ఏముండేదంటే నేను చదువుకోలేదు కాబట్టి, అంటే మేము పెద్దగా పీజీలు గీజీలు ఓ గ్రాడ్యుయేషన్ ఓ సూపర్ డూపర్ ఇంటెలిజెంట్ కాదు కాబట్టి డబ్బు సంపాదించడం నాకు కష్టం అని నాకు నాకు కూడా ఉండే. అంటే I'm also into the journey, నేను సూపర్ మ్యాన్ ఏం కాదు, నేను కూడా మిడిల్ క్లాస్ పూర్ క్లాస్ నుంచి వచ్చినవాడిని. సో వన్ డే ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఒక ఆయన పంచ కట్టుకుని ఏదో ఫామ్ ఫిలప్ చేయటం ఏదో ఫిలప్ చేయాల్సి వచ్చి నా దగ్గరికి వచ్చి సార్ ఫిలప్ చేయండి, ఫిలప్ చేయండి అంటే ఏంటిది అంటే ఇది ఇట్లా ఏదో అన్నట్టు ఫిలప్ చేయమంటే ఫిలప్ చేసి ఫిలప్ చేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. నేను అక్కడ కూర్చుని ఉంటే కాసేపు మళ్ళీ వచ్చి కూర్చుని ఉన్నారు. కూర్చుని thank you బాబు, సరే సార్ ఏం చేస్తుంటారు మీరు అని చెప్పి లైట్గా అట్లా కనుక్కున్నాను. ఏం లేవు, కొన్ని వందల కోట్లకు ఆసామి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అవి ఇవి ఉన్నాయి. అంటే నెలకి నెలకే కోట్లలో సంపాదించే వ్యక్తి, వందల కోట్ల ఆస్తిపాస్తులు, ఇండస్ట్రీస్, బిజినెస్లు వగేరా, చాలా పెద్ద బిగ్ షాట్ అనమాట. ఆ రోజు నాకు బ్రెయిన్ టప్పని పేలిపోయింది అనమాట. అంటే మరి సార్ మరి నాతో ఫామ్ ఫిలప్ చేయించారన్న, అవి చేస్తాం కానీ ఇది రాదండి మాకు, మీరంటే చదువుకున్నవాళ్ళు సార్, మీరు గొప్పోళ్ళు, చదువుకున్నవాళ్ళు, మీకు ఇవన్నీ తెలుస్తాయి, మాకు ఇది తెలియదు, ఫామ్ ఫిలప్ చేస్తున్నాం అంతే, మీరు తెలియకపోయినా సంపాదిస్తున్నారు.
నాకు కూడా.
So the real world is something different. So అట్లా ఈ వ్యక్తికి ఎక్స్పోజర్స్ ఎప్పుడైతే పెరుగుతుంటాయి అంటే వీడి తన కలల్ని చేంజ్ చేసుకుంటే ఎప్పుడైతే ముందుకెళ్తాడో అప్పుడు ఇట్లాంటి ఎక్స్పోజర్ జరుగుతున్నప్పుడు ఈ భ్రమలన్నీ పోతుంటాయి. ఈ భ్రమలన్నీ పోతున్నప్పుడు వాడిలో వేగం పెరుగుతుంది, వాడి జర్నీలో స్పీడ్ పెరుగుతుంది, వాడి అచీవ్మెంట్స్లో స్పీడ్ పెరుగుతుంది. సో వీడికి పుల్ బ్యాక్స్ లేవు, ఇంటర్నల్ బిలీఫ్స్ బ్రేక్ అవుతున్నాయి. సో వీడిని ఆపేది లేదు, అంటే ఏదైనా చేయొచ్చు. రేపొద్దున దీనికి మళ్ళీ కొన్ని మోటివేషన్ స్టోరీస్ కలిసి ఉంటాయి. వాడు చూస్తాడు అబ్దుల్ కలాం ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాడంట, లేదా ధీరుభాయ్ అంబానీ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాడంట, ఇది సునీల్ మిత్తల్ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాడు, షారుఖ్ ఖాన్ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాడంట, స్పోర్ట్స్ మ్యాన్ ఈడు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాడంట అన్నప్పుడు ఆటోమేటిక్గా He can calibrate అనమాట, దాన్ని అలా సింక్రనైజ్ చేసుకోగలుగుతాడు. అంటే ఏ స్టేజ్లో ఉన్నోడైనా he can achieve. So when they can achieve, I too can achieve అనే స్పీడ్ ఆ ఆ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళిపోతాడు.
కాన్సెప్ట్ వేరే.
అక్కడి నుంచి జర్నీ తేడా వస్తుంది.
వావ్ సార్, ఎక్సలెంట్, చాలా బాగా చెప్పారు. అండ్ మంచి మంచి పాయింట్స్ మీరు చెప్పడం మొదలుపెట్టినప్పుడు లైక్ ఏదైనా సాధించవచ్చు. సాధించాలి అంటే మీరు కొన్ని సూత్రాలు చెప్పారు, లైక్ గివ్ అండ్ టేక్ process అని చెప్పేసి, అలాగే లైక్ చదువు ఎంతవరకు ఉపయోగపడుతుంది అండ్ మన ప్రజెంట్ స్టేటస్ దాన్ని బట్టే అంటే మనిషి అనేది ఎదగడం స్టార్ట్ అవుతుందా, లేదంటే మనం చేసే యాక్టివిటీస్ని బట్టి చేస మనం అచీవ్ అవుతారా, సక్సెస్ అవుతారా అని చెప్పేసి మీరు రకరకాలుగా అంటే వేరే వేరే life incidents and inspiring stories కూడా మీరు చెప్పడం జరిగింది. చాలా thanks sir, చాలా thanks, thank you so much.